జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతన మహాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా బలరాముడు తీర్థయాత్రకు వెళ్తున్నాడు. సూతమహర్షిని చంపి మళ్ళీ పునర్జీవనం చేస్తాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా కుచేలోపాఖ్యానం కూడా చూస్తాము తర్వాతి భాగంలో. ఓం దశమస్కందంలో ఉన్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. బలరాముడు కౌశికీ నదిలో స్నానమాచరించి మరికొంత దూరం ప్రయాణించి సరయూ నదిని చేరాడు. అందులో స్నానమాడి ప్రయాగకు వెళ్ళాడు. త్రివేణి సంగమంలో మునిగి అక్కడ దేవర్షులకు పితృదేవతలకు తర్పణలిచ్చాడు. తరువాత పులస్తుని యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. గోమతీ నదిని చూసి గండకీ నదిని దాటి సంసార పాశాలన్నింటినీ తెంపివేసే విపాశ నదిలో స్నానమాడాడు. ఆ తరువాత శోనా నదిలో స్నానం చేసి అటుపిమ్మట గయకు వెళ్ళాడు. గయలోని ఫల్గునీ నదిలో స్నానమాడి మరికొంత దూరం వెళ్ళి గంగాసాగర సంగమాన్ని దర్శించాడు. తరువాత మహేంద్రగిరికి చేరుకున్నాడు. బలరాముడు మహేంద్రగిరి పైన చంద్రవంశ రాజులనే పర్వతాలను విచ్ఛేదం చేసిన దేవేంద్రుని వంటి వాడైన పరశురాముడిని సందర్శించాడు. సజ్జన శ్రేష్ఠుడు, సుగుణ శోభితుడు, కరుణాకారుడైన ఆ భార్గవ రాముడికి భక్తిపూర్వకంగా నమస్కరించాడు. పరశురామునితో కొంతసేపు ప్రసంగించి బలరాముడు ఆయనను వీడ్కొని అందమైన సప్త గోదావరిని చేరి అందులో స్నానం చేసి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాడు. కృష్ణానదిని, పంపా సరస్సును సందర్శించాడు. తరువాత భీమా నదికి వెళ్ళి అక్కడ కుమారస్వామికి మొక్కాడు. ఆ తరువాత శ్రీశైలం వెళ్ళాడు. వెంకటాచలమైన తిరుమలను దర్శించాడు. కామకోటి శక్తి రూపిణి అయిన కామాక్షిదేవిని సందర్శించాడు. కాంచీపురమంతా చూశాడు. తరువాత కావేరి నది దగ్గరకు వెళ్ళాడు. అక్కడ పవిత్ర స్నానం చేశాడు. బలరాముడు కావేరి నదికి మధ్యలో వేంచేసి ఉన్న సర్వదేవతలకు సార్వభౌముడైన ప్రజ్ఞాన సంపన్నుడైన దేవతలచే వినుతింపబడే అనంత నామాలతో ప్రకాశించేవాడైన రాక్షసుల వైభవాలను అణగార్చేవాడైన పాపమనే కాలకూట విషాన్ని మృంగివేసే శంకరుని వంటి వాడైన భక్త సమూహమనే పాల సముద్రాన్ని ఉప్పొంగజేసే పూర్ణచంద్రుని వంటి వాడైన శ్రీరంగనాథుణ్ణి అత్యంత భక్తిభావంతో సేవించాడు.
బలరాముడు శ్రీరంగం వదిలినవాడై వృషభాద్రినెక్కి విష్ణు సందర్శనం చేశాడు. తరువాత మథురకు వెళ్ళాడు. ఆ తరువాత సేతు బంధనమనబడే రామేశ్వరం చేరాడు. అక్కడ బ్రాహ్మణోత్తములకు పదివేల పాడి ఆవులను దానమిచ్చాడు. రామేశ్వరుణ్ణి పూజించి తామ్రపర్ణి నదికి వెళ్ళాడు. మలయాచలమెక్కి అక్కడ అగస్త్య మహర్షిని చూసి ఆ బ్రహ్మర్షికి నమస్కరించాడు. అక్కడి నుండి దక్షిణ సముద్రం దాకా వెళ్ళి సముద్ర వైభవాన్ని కనులారా చూశాడు. తరువాత కన్యాకుమారికి వెళ్ళి అక్కడ వెలసిన కన్య అనే పేరుతో పూజలందుకుంటున్న దుర్గాదేవిని దర్శ అర్చించాడు. పుణ్యప్రదమైన పంచాప్సర తీర్థంలో స్నానమాచరించాడు. గోకర్ణంలోని మహేశ్వరుని దర్శించాడు. ద్వీప ద్వీపవతిలో కామదేవిని, తాపీలో ఉన్న పయోష్టిని సందర్శించాడు. తర్వాత వింధ్యపర్వతం దాటాడు. దండకావనంలో తిరిగాడు. మాహిష్మతీపురంలో కొంతకాలం గడిపాడు. తర్వాత మనుతీర్థంలో స్నానం చేశాడు. మళ్ళీ తిరిగి ప్రభాస తీర్థానికి వచ్చాడు. ప్రభాస తీర్థం వద్ద ఉన్న విప్రులు బలరాముడితో కురుపాండవ సంగ్రామంలో సకల రాజన్యులు పరలోకగతులయ్యారని తెలియజెప్పారు. ఆ సమయంలో భీమ దుర్యోధనుల గదాయుద్ధం జరగబోతుందని వివరించారు. ఆ విషయం తెలుసుకున్న బలరాముడు భీమ దుర్యోధనులిద్దరినీ యుద్ధ విముఖుల్ని చేయాలని సంకల్పించి అక్కడికి వెళ్ళాడు. తమ చెంతకు బలరాముడు రాగానే ధర్మరాజు లేచి ఆ యాదవనాథుడికి నమస్కరించాడు. తనకు నమస్కరిస్తున్న కృష్ణుని చూసి ఏమీ పలకలేదు. అర్జునుణ్ణి నకుల సహదేవులను చూసి చూసి మారు మాట్లాడక భీమ దుర్యోధనుల వైపు తిరిగాడు. వాళ్ళిద్దరూ మహాభయంకరమైన గదలను చేతబట్టుకుని పరస్పర విజయకాంక్షతో ఘోరంగా క్రోధోన్మత్తులై యుద్ధం చేస్తున్నారు. గదాయుద్ధ నిపుణులైన భీమ దుర్యోధనులను పరికించి వారిని సమీపించి వారితో ఈ విధంగా అన్నాడు. ఓ మహావీరులారా, నా మాట ఒక్కసారి వినండి. మీరిద్దరూ సమానమైన బలం గలవాళ్ళు, ఎవరికెవరూ తీసిపోరు. మీరు యుద్ధం చేస్తే ఏ ఒకడికి రెండో వాడి మీద విజయం లభించదు. ఎందుకంటే మీ ఇద్దరిలో ఒకరు భుజబలంలో గొప్పవారు, మరొకరు అభ్యాసంలో గొప్పవారు. అందుచేత మీ ఇద్దరూ ఊరికే పోరాడటం ఎందుకు? ఎంత పోరినా చివరకు ఇద్దరూ సమంగా నిలుస్తారు. కనుక యుద్ధం ఆపటం మీ ఉభయులకు శ్రేయస్కరం అని బలరాముడు ఎంతోగాని చెప్పి చూశాడు. బలరాముడు ఎంత వారించినా భీమ దుర్యోధనులు యుద్ధం చేయటం మానలేదు. ఇద్దరు అన్యోన్య వైరాలతో విజృంభించారు. పూర్వము ఒకరినొకరు నిందించుకున్న మాటలన్నీ వారికి మనస్సులలో మెదిలాయి. దానితో బలరాముడు సూచించిన సంధి వారికి రుచించలేదు. మళ్ళీ వీర విక్రమంతో ఒకరితో ఒకరు తలబడ్డారు. భీమ దుర్యోధనుల సంగ్రామ దీక్షను చూసి బలరాముడిలా అనుకున్నాడు.
వీరికి మంచి గాని చెడు గాని ఏది ఎలా జరగాల్సి ఉంటే అది అలా జరుగుతుందిలే, విధి నిర్ణయం ఎవరు మార్చగలరు అని ఇక్కడ అని ఇక అక్కడ ఉండటం అనవసరం అనుకుని ద్వారకా నగరానికి ప్రయాణమైనాడు బలరాముడు. ఉగ్రసేనుడు మొదలైన యాదవనాథులు బంధుజనం సంతోషంతో ఎదురువచ్చి బలరాముడికి స్వాగతం పలికారు. వారందరి ప్రేమాభిమానాలను చూరగొంటూ బలరాముడు కొంతకాలం పాటు ద్వారకా నగరంలో ఉన్నాడు. బలరాముడు తిరిగి నైమిషారణ్యానికి వెళ్ళాడు. అక్కడి మహర్షులందరినీ అంగీకారంతో అతడు చక్కని యజ్ఞం చేశాడు. విప్రులకు, ఋత్విక్కులకు, సభాసదులకు అనేకమైన దక్షిణలు ఇచ్చాడు. వారందరికీ సుజ్ఞానం లభిస్తుందని వరమిచ్చాడు. పట్ట మహిషి అయిన రేవతీదేవితో కూడి యజ్ఞ అనంతరం బలరాముడు అవభృత స్నానం చేసి పవిత్రుడైనాడు. బలరాముడితో పాటు అతని బంధువులు, జ్ఞాతిజనులు అవభృత స్నానం చేసి పుణ్యులైనారు. చందనము మొదలైన మైపూతలను పూసుకొని క్రొత్త క్రొత్త ఆభరణాలను, వస్త్రాలను ధరించి పూలమాలలతో పూలమాలలతో కైసేసుకొని వినూత్న కాంతితో ఒప్పుతున్న బలరాముడు పున్నమి నాడు పండు వెన్నెలలు కురిపించే చంద్రుడా అన్నట్లు బంధువుల కలువల కంటి కన్నులను వికసింపజేస్తూ ధవలమైన యశస్సుతో విరాజిల్లాడు. పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా అనంతుడు, అప్రమేయుడు, మాయామానుష విగ్రహరుడు, అమేయ బలశాలి అయిన బలద బలరామదేవుడు అత్యంత వైభవంతో ద్వారకా నగరానికి వెళ్ళి అక్కడ సుఖంగా ఉన్నాడు అని చెప్పి శుకయోగి మళ్ళీ ఈ విధంగా అన్నాడు. భగవత్ స్వరూపుడు, అలాయుధుడు, భుజబల సంపన్నుడైన బలరా బలరామదేవుడు చేసిన అద్భుత కార్యాలు ఎన్నో ఉన్నాయి. వాటిని చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడైన లెక్క పెట్టగలడా? లెక్కించజాలడు. పరీక్షితు శుకమహర్షిని చూసి ఈ విధంగా అన్నాడు. మహాత్మా, కమలాక్షుడైన శ్రీ మహావిష్ణువు యొక్క అనంతమైన సద్గుణాల గురించి, మహిమల గురించి, శౌర్య ప్రతాపాల గురించి ఎన్నిసార్లు విన్నా మనస్సు తృప్తి చెందడం లేదు. ఒక్కసారి అచ్యుతుడైన శ్రీకృష్ణుని కథ వింటే చాలు, మన్మధుని పూల బాణాలతో వేధింపబడ్డ కామాతురుడైనా సరే ఆ కథలను మళ్ళీ మళ్ళీ వినకుండా జాగు చేయలేడు. అంతేకాకుండా లోకంలో మహానుభావ, శ్రీ మహావిష్ణువుని పూజ చేసే చేతులే నిజమైన చేతులు, అచ్యుతునికి మొక్కే శిరమే శిరము, చక్రధారిని చేరుకున్న చిత్తమే చిత్తము, లక్ష్మీనాథుని చూసే చూపే చూపు, శ్రీహరిని స్తోత్రం చేసే వాక్యే వాక్కు, నారాయణుని కథలు వినే వీణులే అసలైన వీణులు. హరి భజయించు అస్తములు అస్తము, అచ్యుతి గోరు మ్రొక్కు తశిరము శిరంబు, చక్రధరు చేరిన చిత్తము చిత్త మిందిరావరుగను దృష్టి దృష్టి, మురవైరి నుతించిన వాని వాని యక్షరు కథలాను కర్ణములు కర్ణములై విలసిల్లు బో భువిన్. ఓ మునీంద్ర, ఆ జగన్నాథుని పాదోదకాన్ని సేవించి పునీతులయ్యే భగవద్భక్తుల అంగములే అంగములు కనుక ఆ పరమాత్ముని తత్వాన్ని నాకు తెలియజెప్పవలసిందిగా కోరుతున్నాను. సో తర్వాతి భాగంలో మన శుకమహర్షి కుచేలోపాఖ్యానం చెప్తాడు. చాలా దివ్యమైనది, అద్భుతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.